Hi friends, welcome to my channel. Lakshmi గార్డెన్లో మిత్రతో ఇలా అంటూ ఉంటుంది, మనం ఈ ఊర్లో ఉన్నన్ని నాళ్ళు నాతో కాస్త మంచిగా ఉండండి అని లక్ష్మి అడుగుతుండగా మిత్ర ఇలాగా అని అంటూ లక్ష్మి చేయిని పట్టుకొని తన వైపుగా లాక్కొని తనని వెనకాల నుండి హగ్ చేసుకుంటాడు మిత్ర. ఇక మిత్ర యాక్షన్కి లక్ష్మి షాక్ అవుతూ ఉండగా సెల్ఫీ దిగుదామా అని మిత్ర అడుగుతూ వాళ్ళిద్దరూ అలా వాటేసుకొని సెల్ఫీ దిగుతూ ఉంటారు. ఇక అప్పుడే పార్థసారథి అక్కడికి వచ్చి క్షమించండి బాబు అని మిత్రాని అడుగుతుండగా అయ్యో పర్లేదు అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మితో ఆ తాతగారు ఇలా అంటూ ఉంటారు, మిత్రగారంటే ఈ ఇంటి అల్లుడు, ఈ ఇంటి అల్లుడంటే ఈ ఇంటి దైవంతో సమానమమ్మా. అటువంటి అతన్ని బయటే నిలబెట్టి మాట్లాడేస్తున్నావేంటి? అతను నీతో పెళ్ళికి ఒక తపస్సులాగా భావించాడు, అందుకే దేవుడు లాంటి భర్త నీకొచ్చాడు, ఈ ఇంటికి దేవుడు లాంటి అల్లుడొచ్చారు అని పార్థసారథి అంటూ ఉండగా మిత్ర ఆయన మాటలకి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. లక్ష్మి మాత్రం మిత్రాన్ని చూసి గ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిత్ర మనసు మారి లక్ష్మీ మిత్ర ఒక్కటి కానున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.